సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనందరం బాబా దగ్గర ఒక విషయం అనేది వేడుకుంటూ ఉంటాం. మా పిల్లలకి మంచి భార్య రావాలి, మంచి భర్త రావాలి, మా కూతురికి దొరికే సంబంధం అనేది మంచి అల్లుడుగా రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా ఆడపిల్లలు కూడా మాకు మంచి భర్త రావాలి, మగపిల్లలైతే మాకు అనుకూలంగా ఉండే భార్య రావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారండి. ఇది అందరూ చేసేది. ఇది బాబా గారికి ముందు మనం కోరుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి మనకు సంబంధాలు అనేవి దొరుకుతూ లైఫ్ పార్ట్నర్ అనేది దొరుకుతూ ఉంటారన్నమాట. కానీ కొంతమందికి మా జీవితంలో మాకు సరైన భాగస్వామి దొరకలేదు, మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి చాలామంది వేదన పడుతూ మన బాబాగారి దగ్గర కూడా ఆవేదన అనేది చెందుతూ ఉంటారండి. వాళ్ళ జీవితాలు సంతోషం అనేది లేకుండా నిరుత్సాహంగానే గడుపుతూ ఉంటారన్నమాట. ఒక ఉత్సాహం లేకుండా, ఒక సంతోషం అనేది లేకుండా ఏదో జరిగిపోతుందిలే అన్నట్టు సంతోషకరమైన పూర్తి జీవితాన్ని అనేది వాళ్ళు గడపకుండా ఆనందం లేని జీవితంలో ఉంటారు. దీనికి కారణం ఏంటి? మనం సంతోషకరమైన జీవితం మన భార్య కానీ భర్త కానీ వాళ్ళల్లో ఉన్న తప్పులు మనం ఎలా యాక్సెప్ట్ చేసి సరిదిద్దుకోవాలి, వాళ్ళని ఎలా మార్చుకోవాలి, ఎలా ఆ గుణాలని మనం సరి చేసుకోవాలని ఒక చిన్న కథ ద్వారా ఈరోజు బాబాగారి సందేశంలో మీకు అర్థమయ్యేలా చెప్తానండి. నిజంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం అన్నమాట. ఇక ఆ చిన్న కథ ఏంటి అంటే, రాధా గోపిక అనే ఒక ఇద్దరు స్నేహితురాళ్ళు ఉంటారండి. ఈ స్నేహితురాళ్ళకి చక్కగా పెళ్ళవుతుంది. చాలా ప్రాణ స్నేహితులు. చక్కగా ఇద్దరికి పెళ్ళైపోతుంది. పెళ్ళైనప్పుడు ఏంటంటే ఫస్ట్ మార్కెట్కి వెళ్తూ ఉంటే రాధ కనిపిస్తుంది అన్నమాట. రాధా గోపిక ఇద్దరు కలుసుకుంటారు. అప్పుడు రాధ చెబుతుంది, ఎలా ఉంది నీ జీవితం అంటే, ఏమిటే ఏదో అసలు గంతకు తగ్గ బొంత మాదిరే ఉంది కానీ సంతోషంగానే లేదు. నా భర్తలో ఒక చెడు లక్షణాలు లేవు, కానీ నన్ను అర్థం చేసుకోలేదు, ప్రతిదానికి చిరాకు పడుతున్నారు, అసలు నా జీవితం ఏంటో నాకు అర్థం కాలేదంటే, నాకు అలాగే ఉంది, నా జీవితం కూడా సగం జీవితం అయిపోయింది ఇప్పుడేను అన్నంత బాధగా ఉంది, నాకు సంతోషంగా లేదు, నా భర్తతో నేను ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు నాకు ఫీలింగ్ ఉంది, మనం ఇద్దరం తప్పు చేశాము, పెళ్ళికి ముందే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకో ఉండాల్సింది, మంచిగా మనకు అనుకూలంగా ఉండే వాళ్ళని చూసుకొని ఉండాల్సింది, కానీ మనం తప్పు చేసి ఇప్పుడు బాధపడుతున్నాము, కానీ ఇది సర్దిద్దుకోనేని జీవితం అనేది ఇంకోటి మార్చుకునేదానికి కూడా లేదు, ఇది జీవితం అయిపోయింది, కాబట్టి ఏం చేయాలి, ఇది చాలా అసలు తృప్తి లేని జీవితం అనేది నేను అనుభవిస్తున్నాను, ఒక సంతోషం లేని వాళ్ళకి నాకు లైఫ్ అనేది జరుగుతూ ఉంది, ఏం చేయాలో అర్థం కావటం లేదని ఇద్దరు బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడు రాధ చెప్తుంది, ఒక విషయం ఉంది, ఇక్కడ పక్క ఊర్లో పక్క ఊర్లో ఒక ఋషి ఉన్నాడు, ఆయన పెద్ద జ్ఞాని. ఆ జ్ఞాని దగ్గరికి పోతే మన జీవితాలు ఏదైనా మార్పు ఉండే అవకాశాలు ఉంటాయి, మన జీవితాలకి మన భర్తలు మారే ఒక ఏదైనా సందర్భాలు ఉంటాయేమో, ఆయన చెప్పగలరేమో, వెళ్దామంటే ఎప్పుడు వెళ్దామంటే ఎప్పుడో ఎందుకు ఒక మంచి విషయాలు మనం డిలే చేయకూడదు, కాబట్టి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కదా వెళ్ళొచ్చేద్దాం పదా అని చెప్పి అలాగా ఆటో పట్టుకొని పక్క ఊరికి అనేది వెళ్తారనమాట. అక్కడ ఆశ్రమంలో ఒక ఋషి ఉంటాడు. ఆ జ్ఞానిని చూస్తాడు. ఆయనకి నమస్కారం చేసుకొని, అయ్యా మా జీవితాలు ఎట్ట సంతోషం లేకుండా ఉన్నాయి, మా భర్తలు చెడ్డవాళ్ళు కాదు, ఎటువంటి చెడ వ్యసనాలు లేవు, కానీ మమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు, దానివల్ల ఏంటి అంటే మేము చాలా అసంతృప్తి అయిన జీవితం అనేది జీవిస్తున్నాము, ప్రతిదానికి చిరాకులు, ప్రతిదానికి తప్పులు ఎతుకుతూ ఉంటాడు, అసలు ఎందుకబ్బా ఈ జీవితం అన్నట్టు అనిపిస్తుంది అన్నట్టు వాళ్ళ బాధ, వాళ్ళలో ఉండే కొరతలు అవన్నీ వచ్చి చెప్పి బాధపడతారనమాట. అప్పుడు సరేనమ్మా మీరు చెప్పారు కదా, నేను ఒక విషయం అడుగుతాను మిమ్మల్ని, చెప్పండి అంటే, ఏంటి చెప్తాము స్వామి అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఏం లేదు, మహాభారతంలో ద్రౌపదికి ఐదుగురు భర్తలు, ఐదుగురు భర్తలు వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఐదుగురు భర్తల్ని ఎందుకు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది ద్రౌపది అని అడుగుతారనమాట. ఆయన ఏమో స్వామి అవన్నీ మాకు తెలియదు, ఐదుగురు భర్తలు ఆమె ఐదుగురు ఆమెను ఇష్టపడినట్టున్నారు, అందువల్ల చేసుకున్నదేమోనో అని చెప్పి చెప్పగానే, అదేం లేదమ్మా, పూర్వజన్మ ఆమె కోరికొచ్చి ఒక వరం అనేది తపస్సు చేసి ఒక వరం పొందింది. ఆ వరంలో అన్ని సుగుణాలు ఉన్న ప్రతి ఒక్క గుణం మంచి గుణం ఉన్న లక్షణాలు గల భర్త కావాలి అని చెప్పి దేవుడి దగ్గర ఆమె కోరుకుంటుంది. ఆ వరం అనేది ఆమె పొందింది. కానీ ఒక వ్యక్తిలో అన్ని గుణాలు ఎప్పుడు ఉండవు, ఏదో ఒక కొరత అనేది తప్పకుండా ఉంటుంది. అన్ని మంచి లక్షణాలే ఒక వ్యక్తిలో ఉండవు. ఒకటి కాకపోతే ఒకటి చెడు గుణం అనేది ఉంటుంది. వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఏదో ఒక కొరత అనేది ఉంటుంది. కాబట్టి ఈ 5 లక్షణాలున్న ఆ పాండవుల్ని ఆమె భర్తలుగా పొందాల్సిన ఒక సందర్భం అనేది ఆమె కలిగింది. అంతే తప్పితే ఆమె ఎందుకు ఒప్పుకోలేదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తిలో ఎప్పుడు కూడా అన్ని మంచి గుణాలే ఉండవు. అర్థమైందా? ఎప్పుడు కూడా ఏదో ఒక కొరత అనేది ఆ వ్యక్తిలో ఉంటుంది. కాబట్టి మీ భర్తల్లో ఉన్న కొరత ఏదో దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. వీలైనంత వరకు వాళ్ళని మార్చుకునే దారి చూసుకోండి. లేదు అంటే మీరు ఆ దానికి అనుకూలంగా అర్థం చేసుకొని ఆ కొరతని మీరు సరిదిద్దుకోండి, మీరు కొంచెం కవర్ చేసుకోండి, మీరు దాన్ని అర్థం చేసుకొని ఫేస్ చేయండి. అప్పుడు మీ జీవితం అనేది సాఫీగా ఉంటుంది. అంతేకాని చిన్న చిన్న విషయాలకి ఒక కొరత ఉంది, ఆ కొరత వల్ల మా సంతోషం పోయిందని మీ జీవితాల్ని పోగొట్టుకోవద్దు అని రిషి అర్థమయ్యేలా రాధకి గోపికకి చెప్పి పంపిస్తారనమాట. ఈ కథ గోపికకి రాధకే కాదండి, మనందరికి కూడా. మనందరి జీవితాలలో కూడా ఎక్కువగా డైవర్స్లు, విడిపోవటాలు ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయి? భార్యాభర్తలు అండర్స్టాండింగ్ లేకుండా, అర్థం చేసుకోకుండా. భార్యలో కొరతలు ఉంటాయి, భర్తలో కొరతలు ఉంటాయి. కానీ వాటిని భార్య కొరతల్ని భర్త అర్థం చేసుకోవాలి, భర్తలో ఉన్న లోపాలని భార్య అర్థం చేసుకొని నడుచుకున్నట్లయితే వాటిని మాత్రం ఇగ్నోర్ చేసి మంచి గుణాలని మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, మంచి గుణాలని, ఒక మంచి గుణం ఒక వ్యక్తిలో ఉందంటే దానిని మనం కొండంతలా చూసుకోవాలి. అదే ఒక చెడ్డ గుణం ఉందంటే దాన్ని ఆవగించలా చూసుకోవాలి. అప్పుడు మనకు జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. మనం తప్పుల్ని లేకపోతే ఒక చెడు గుణాన్ని మనం పెద్ద కొండలాగా చూస్తే అది పెద్ద భూతంలాగే కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న, అది ఏ రిలేషన్షిప్ అయినా సరే, అన్నదమ్ముళ్ళైనా లేకపోతే స్నేహితులైనా భార్యాభర్తలైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే అర్థం చేసుకుంటే ఆ బంధం అనేది గట్టిగా ఉంటుంది, వాళ్ళ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు బాబాగారి సందేశంలో మీకు ఒక మంచి కథ ద్వారా మంచి జీవిత సత్యాన్ని చెప్పాను అనుకుంటున్నాను. అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.